మనం ఇప్పటి వరకు అపోస్తలుల కార్యాల గ్రంథాన్ని పరిశోధిస్తున్నాం. అది తన సువార్త గ్రంథానికి కొనసాగింపుగా లూకా అనే వ్యక్తి రాసిన గ్రంథం. తన రాజ్యం గురించి ప్రకటించమని తన శిష్యులకు యేసు ఆజ్ఞాపించడంతో ప్రారంభమయ్యింది.
వాళ్ళు యెరూషలేముతో ప్రారంభించి చుట్టుపక్కల ప్రాంతాలకు, అక్కడి నుండి ఈ భూమి అంచుల వరకు దానిని ప్రకటించాలి.
యెరూషలేములో వారి సందేశాన్ని చాలామంది ప్రజలు అంగీకరించారు. కానీ మరికొందరు, మరి ముఖ్యంగా దేవాలయ పెద్దలు, మతాధికారులు వ్యతిరేకించారు. యేసు జీవితం, మరణం, పునరుద్ధానాల ద్వారా ఇశ్రాయేలీయుల చరిత్ర అంతా ఒక నెరవేర్పుకు వచ్చిందని శిష్యులు చేసే ప్రకటన వల్ల వారు కకావికలైపోయారు.
ఆ నాయకుల్లో తార్సు పట్టణానికి చెందిన సౌలు అనే వ్యక్తి ఈ యేసు ఉద్యమాన్ని అణిచివేయడానికి తీవ్రంగా పనిచేశాడు. అయితే అది ఒకనాడు అతడు తిరిగి లేచిన యేసును కలుసుకున్నప్పటి వరకే. ఆ దర్శనం సౌలును యేసుకు శత్రువు అయిన వ్యక్తి నుండి ఆయన రాజ్యానికి ఒక దివిటీగా మార్చేసింది.
అతడు అనేక సంవత్సరాల పాటు రోమను భాషలో పౌలు అనే తన పేరుతో రోమా సామ్రాజ్యం అంతటా తిరుగుతూ అనేక యేసు సమాజాలను స్థాపించాడు.
పరస్పర వైరుధ్యాలతో నిండిన ఆయా సమాజాలన్నీ యూదుడని, యూదేతరుడని, పురుషుడని, స్త్రీ అని, బానిసని, స్వతంత్రుడని తారతమ్యాలు లేకుండా సమిష్టిగా ఒకే ప్రజగా ఉండాలని పౌలుకు ఉన్న ఒక గొప్ప వాంఛ.
అయితే యేసు తన పరిపాలనలో ప్రజలందరినీ సమానత్వంతో జీవించే ఒకే ఒక కుటుంబంగా తయారు చేస్తున్నాడు.
ఈ వీడియోతో మనం అపోస్తులుల కార్యాలు గ్రంథం ముగింపుకు వచ్చాం. ఎక్కడైతే యేసు ఉద్యమం ఉద్భవించిందో ఆ యెరూషలేము నగరంలో యేసు శిష్యులు కరువుతో, ఆహారలేమితో కష్టాలు పడుతున్నారు.
క్రీస్తు సంఘం పట్ల ఎంతో భారం కలిగిన పౌలు తాను ప్రారంభించిన విభిన్న సంఘాలలో వారి కోసం చందాలు పోగుచేసే ఒక బృహత్తర పథకాన్ని మొదలుపెట్టాడు. వారు ఆ చందా అంతా పోగుచేసి పౌలు అతనితో పాటు మరికొందరు ప్రతినిధులతో ఆ డబ్బును యెరూషలేముకు పంపించాలి.
అయితే యెరూషలేముకు ప్రయాణించడం పౌలుకు క్షేమకరం కాదు. అక్కడి యూదా నాయకులు అతన్ని చంపాలన్నంతగా అతనిని ద్వేషిస్తున్నారు.
పౌలుకు తెలుసు తాను ఒక ఉచ్చులో పయనిస్తున్నాడని. అతని స్నేహితులంతా వెళ్లవద్దని అతన్ని బతిమాలారు. అయితే అతన్ని ఆపడం ఎవరి తరమూ కాలేదు.
ఆ కానుక తీసుకెళ్లడానికి పౌలు ఎందుకంత సాహసం చెయ్యాలి? ఇంకెవరినన్నా పంపవచ్చు కదా.
ఎందుకంటే పౌలుకది చాలా వ్యక్తిగతమైన విషయం. యెరూషలేములో యేసును విశ్వసించిన వారిని అనేక మందిని సంహరించడంలో అతడు పాలు పంచుకున్నాడు. ఇప్పుడైతే అతడు ఆ యేసునే సేవిస్తున్నాడు. పైగా యేసు చంపబడింది కూడా ఆ యెరూషలేములోనే. కాబట్టి తన రాజు కోసం తాను కూడా ఆయనతో శ్రమలు పొందడం అనేది పౌలుకు ఒక గౌరవం.
పౌలు యెరూషలేముకు వెళ్ళాడు. భయపడినట్టుగానే అతని శత్రువులు అతన్ని కనిపెట్టారు. అతని చుట్టూ గుంపుగూడి అతన్ని చంపడానికి ప్రయత్నించారు. అయితే అక్కడి రోమా సైనికులు అతన్ని నిర్బంధించడం ద్వారా అతని ప్రాణాలు కాపాడారు.
పౌలు రోమను చక్రవర్తికి వ్యతిరేకంగా తిరుగుబాటు లేవదీస్తున్నాడని యూదా పెద్దలు ఆరోపించారు. కానీ దానిని వారు రుజువు చేయలేకపోయారు.
రోమీయులకు అతనిని ఏం చేయాలో తెలియలేదు.
అవును, పౌలు నేరస్తుడు కాదని వారికి అర్థమైంది. అయితే సిలువ వేయబడిన ఒక యూదుడు మరణం నుండి తిరిగి లేచి ఈ లోకానికి రాజుగా ఉన్నాడు అనే అతని సందేశం అతనికి సమస్యలు తెచ్చే విధంగా ఉంది.
కాబట్టి పౌలును ఒక న్యాయస్థానం నుండి మరొకదానికి మారుస్తూ ఉన్నారు. చివరికి అతడు తన వ్యాజ్యాన్ని రోమ్లో ఉన్న సీజర్ న్యాయస్థానంలోనే తేల్చుకుంటాను అని అడిగాడు. దానితో వారు అతన్ని రోమ్కి వెళ్లే ఒక ఓడలో ఎక్కించారు.
అపోస్తలుల కార్యాల గ్రంథంలోని ఈ భాగంలో రచయిత అయిన లూకా పౌలు పొందిన వివిధ రకాల శ్రమలను, చెరసాల నిర్బంధాలను వివరంగా రాశాడు. అవి యేసు పొందిన శ్రమలను, నిర్బంధాన్ని పోలి ఉన్నాయని చెప్పడమే అతని ఉద్దేశం. ఇక్కడ లూకా ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మన దృష్టికి తెస్తున్నాడు. యేసు అనుచరులు ఆయన మార్గంలో పయనిస్తున్నప్పుడు వారి అనుభవాలు యేసు గాథలో ఉన్నట్టుగానే ఉంటాయి. అది చాలా మనోహరంగా ఉంది, కానీ దానికి ఒక వెల చెల్లించాలి.
రోమ్ వెళ్లే మార్గంలో పౌలు ప్రయాణిస్తున్న ఓడ గొప్ప తుఫానులో చిక్కుకుంది. అందరూ భయభ్రాంతులయ్యారు, ఒక్క పౌలు తప్ప.
అతడు ఆ ఓడ కింది భాగంలో కొందరితో కలిసి ఆహారం భుజిస్తున్నాడు. అది యేసు తన తీర్పు జరిగిన రాత్రి ఇచ్చిన విందులాగా ఉంది. పౌలు ప్రార్థన చేసి ఒక రొట్టెను విరిచి వారికి పంచి ఆ తుఫాను సమయంలో దేవుడు వారితో ఉన్నాడు అని వారిని ధైర్యపరిచాడు. ఆ తరువాతి రోజు ఆ ఓడ ఒక పెద్ద బండరాయిని ఢీకొట్టి ముక్కలైపోయింది. దానిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒడ్డుకు కొట్టుకొచ్చారు.
ఇది చాలా అద్భుతం కదా! కాని పౌలు సమస్య మాత్రం ఇంకా తీరలేదు. అతణ్ణి రోమ్కి తీసుకెళ్లి గృహనిర్బంధంలో ఉంచారు.
ఆ ఏర్పాటు అంత ఇబ్బందిగా ఏమీ లేదు. తన ఇంట్లో ఉండి పౌలు యూదులను, యూదేతరులను తన దగ్గరకు పోగు చేసుకుని వారికి పునరుద్ధానుడైన యేసు గురించిన శుభవార్తను పంచుకునేవాడు.
ఇది ఒక సాహసకార్యమే, ఎందుకంటే రోమ్ ఈ లోకానికి చక్రవర్తిగా పాలిస్తున్న సీజర్ అధికార కేంద్రం.
అంటే యేసు ప్రభువుగా ఉన్న ఒక ప్రత్యామ్నాయ తలకిందుల రాజ్యం ఈ లోకంలోని అతి శక్తివంతమైన సామ్రాజ్య కేంద్రం స్థానంలో విస్తరిస్తూ ఉంది. దానికి కారణం నిర్బంధంలో ఉన్న ఒక వ్యక్తి పడుతున్న శ్రమలు. రెండు విభిన్న రాజ్యాల మధ్య తారతమ్యాలను సూచిస్తూ లూకా తన వృత్తాంతాన్ని ముగించాడు.
ఇది ఒక గొప్ప సాదృశ్యం. అయితే నిజానికి ఈ సందేశం భూదిగంతాలకు విస్తరించాల్సి ఉంది కదా, మరి అది కొనసాగవద్దా?
తప్పకుండా. లూకా తన రచన ముగింపును కావాలనే తెరిచి ఉంచాడు. దానివలన ఈ గాథ ఇంకా ముగిసిపోలేదని తన పాఠకులు గ్రహించాలని, ఈనాటికీ లోకమంతటా విస్తరిస్తూ ఉన్న యేసు రాజ్యంలో వారు పాలిభాగస్తులు కావాలన్నదే అతని హృదయవాంఛ.